నాగోల్ డివిజన్ పరిధి జీఎస్ఐ గేట్ ఎదురుగా ఉన్న త్యాగరాయ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం సోమవారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం ఇదే విధంగా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. రెండు రోజుల్లో భాగంగా అభిషేకాలు, కళ్యాణ మహోత్సవం నిర్వహించామని తెలిపారు. ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందని సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వచ్చే సంవత్సరం కళ్యాణ మండపం నిర్మించి అందులో స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని జయప్రదం చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఆ భగవంతుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, ముఖ్య సలహాదారులు Tarigoppula Narayana, founder and chairman M C V Swamy, ఆలయ chairman Manchalakatta Ella Subbaiah, general secretary Atmakur Narayana, కోశాధికారి నందికుంట వెంకటేశ్వర్లు, వాడల శ్రీనివాస్, మాంచాలకట్ట రామ్మోహన్, నందికుంట గోపాల్, జానకిరామ్, కాలనీవాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం త్యాగరాయ నగర్ కాలనీలో బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీవారి కళ్యాణం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా శ్రీవారి కళ్యాణం జరిగింది. భక్తాదులు అందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఇప్పుడే కార్యక్రమం చివరికి వచ్చి చివరి దశకు వచ్చేసింది. ఇప్పుడు భోజనాలు కూడా మొదలవుతున్నాయి. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, మాకు పోయినసారి ఐదు రోజుల కార్యక్రమం చేశాము. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల స్వామివారి కళ్యాణం ముందు రోజు అభిషేకాలు చేసి ఇప్పుడు కళ్యాణం అయిపోయింది. ఇప్పుడే నెక్స్ట్ సంవత్సరం స్వామివారి కళ్యాణ మండపం తయారు చేసుకొని అక్కడ మొత్తం ఇంకా దిగ్విజయంగా, అంటే అందరూ కూడా కాలనివాసులు కూడా అందరూ సహకరించి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మదేవుడు దిగొచ్చి చేశాడన్నట్టు చేయాలని మా అందరి కోరిక. మా ట్రస్ట్ తరపున నేను మా వచ్చిన భక్తాదులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ స్వామివారి దగ్గరికి వచ్చిన వారు ఎవరైనా సరే స్వామివారి మోము ఒక్కసారి చూస్తే ఆయన నవ్వుతూనే కనిపిస్తుంటాడు. కావాలంటే మీరు అందరూ పరీక్షించుకోండి. ఆయన మొహారవిందం చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక పది నిమిషాలు అక్కడ కూర్చొని చేయాలి. కాబట్టి కాబట్టి అందరూ కూడా ఆ స్వామివారి దీవెనల నుండి ప్రతి ఒక్కరు కూడా మంచి అభివృద్ధిలో ఉండి నెక్స్ట్ కార్యక్రమానికి అందరూ కూడా సహాయ సహాయపడాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. ప్రతి సంవత్సరము మేము ఇక్కడ శ్రీవారి కళ్యాణాలు చేస్తుంటాము.
ఈసారి కూడా ఘన విజయంగా జరిగింది. చాలా సంతోషము. ఇంకా భక్తులు ఇంకా రావాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. త్యాగరాయ కాలనీలోని వెంకటేశ్వర దేవస్థానంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు బ్రహ్మంగా జరుగుతాయి. ఈ సంవత్సరం మూడు రోజులు జరిగాయి. లాస్ట్ ఇయర్ బాగా చేసాము, నెక్స్ట్ ఇయర్ కూడా బాగా చేస్తామని కోరుతున్నాము. ఇంకోటి, మాకు టెంపుల్కి చాలా కమిటీలు, అది డెవలప్మెంట్ గురించి మేము దాతల్ని స- అందరినీ కోరుతున్నాము. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి వాళ్ళు సహకరించారని కోరుతున్నాము. ఈ ఇక్కడ వచ్చిన బ్ర- బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. త్యాగరాయ నగరు చాలా వెనకబడింది. ఇంకా ముందుకు అభివృద్ధి కావాలని దాతలు విరాళాలు ఎక్కువ ఇచ్చి ఈ బ్రహ్మోత్సవాలు కూడా ఈ సంవత్సరం ఘనంగా జరిగినాయి. ఇంకా ముందు ముందు బాగా జరగాలని భగవంతుని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
స్వామివారి ఇరవై ఏడో శాంతి కళ్యాణం సందర్భంగా కాలనీ వాసుల భక్తులచే స్వామివారి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగినది. కాలనీ వాసులకు అందరికీ, భక్తులకు, కమిటీ యజమానులందరూ కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి వచ్చే సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరపాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.